Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, పాల వంటి మనస్సుని వెన్నగా మార్చుకొని నీళ్ళ వంటి సంసారంలో పెట్టినట్లయితే ఆ వెన్న తేలుతుంది మునిగిపోకుండా. అదేవిధంగా మనలో కూడా భక్తి జ్ఞానాల్ని ముందు సంపాదించి అప్పుడు సంసారంలో దిగినట్లయితే మనకు ఎటువంటి అపాయం ఉండదు. దీని అర్థం ఏంటంటే మనం సంసారాన్ని మార్చలేం, మన మనస్సుని మాత్రం మార్చుకోగలం. కాబట్టి మనసులో భక్తి జ్ఞానాల్ని మనం పెంచుకోగలిగితే ఈ సంసారంలో శోకాలు, దుఃఖాలు, ఆపదలు ఇటువంటి వచ్చినప్పుడు మనం మనోస్థైర్యంతో, ధైర్యంతో వాటిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగాల్ని మనం సమన్వయిస్తూ భగవంతునిపై తీవ్రమైన వ్యాకులతతో, తీవ్రమైన ప్రేమతో మనం సాధన చేసినట్లయితే తప్పకుండా భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఇంకా రామకృష్ణుల వారు ఏం చెప్తున్నారో చూద్దాం. నరేంద్రనాథ్ భవిష్యత్తులో స్వామి వివేకానంద. ఈ నరేంద్రనాథ్తో రామకృష్ణుల వారు చెప్తున్నారు, మనం ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలని ప్రయత్నించినప్పుడు కొంతమంది ప్రాపంచికులు ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో మనం గుర్తించుకోవాలి, ఒక ఏనుగు తన దారిన తను వెళ్తుంది, కొంత దూరంలో కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఏనుగు ఏమాత్రమైనా పట్టించుకుంటుందా? కొంచెం కూడా పట్టించుకోదు. ఎందుకంటే ఏనుగుకి తనలో ఉన్న శక్తిపై తనకు విశ్వాసం ఉంది. ఇప్పుడు చెప్పు, నిన్ను కూడా ఎవరైనా ఏమైనా ఇటువంటి మాటలతో ఇబ్బంది పెడితే నువ్వు ఏమని భావిస్తావు అంటారు రామకృష్ణుల వారు. అప్పుడు నరేంద్రనాథ్ అంటారు, ఇంకేముందండి, కుక్కలు మొరుగుతున్నాయి అనుకుంటాను అంటారు. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, అంత దూరం పోవద్దు నాయనా అని నవ్వుకుంటూ అంటారు. దాని అర్థం ఏంటంటే అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు కాబట్టి మనం ఎవరినీ కూడా తక్కువగా భావించవలసిన అవసరం లేదు. అయితే ఆ ఏనుగులాగా ఎప్పుడైనా ఎవరైనా ఆ విధంగా మాట్లాడినట్లయితే మనం ఏం పట్టించుకోని అవసరం లేదు, ఏమాత్రం కూడా వాటికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు.
మరి అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. సర్వభూతాల్లోనూ భగవంతుడున్నాడు. అయితే మంచివారితో మనం సన్నిహితంగా ఉండాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. పులిలో కూడా భగవంతుడు ఉన్నాడు. అలాని మనం పులిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకోలేం కదా. శాస్త్రాల్లో ఆపో నారాయణ అని అంటారు. అంటే నీరు భగవంతునితో సమానం. అయితే ఒక జలం భగవంతునికి పూజలు చేయడానికి వాడుతాం, మరొక రకమైన నీళ్లు మనం తాగడానికి వాడుతాం, మరి కొన్ని రకాల నీళ్లు బట్టలు ఉతుక్కోవడానికి, మిగిలిన పనులకి వాడుతూ ఉంటాం. ఈ నీళ్ళను ఎప్పుడు కూడా మనం తాగడానికి కానీ పూజ కోసం కానీ వాడం. అదేవిధంగా మానవుల్లో కూడా సజ్జనులు, దుష్టులు, భక్తులు, నాస్తికులు ఇలా ఎన్నో రకాలు ఉన్నప్పటికీ అందరిలో కూడా భగవంతుడు ఉన్నాడు. అందుకే మనం ఏం చేయాలి? ఈ దుష్టులకి, అపవిత్రులకి, పాపులకి, ఇటువంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. ఎటువంటి సంబంధాలు కూడా పెట్టుకోకూడదు, సన్నిహితంగా ఉండకూడదు. కొంతమందితో ఏంటంటే ఏవో నాలుగు మాటలు చెప్పి మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మరికొందరితో అది కూడా ఉండకూడదు. ఇది మనకి బాగా అర్థం అవడానికి ఒక కథ చెప్పుకుందాం. ఒక అడవి ఉంది. అడవిలో ఒక సాధువు ఉండేవారు. ఆ సాధువు గారికి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. ఒకరోజు సాధువు గారు శిష్యులతో చెప్తారు, సర్వభూతాల్లోనూ భగవంతుడున్నాడు, అందుకే అన్ని జీవుల్లోనూ మనం భగవంతుడిని చూస్తూ వాటికి ఎంతో వినయంతో నమస్కరిస్తూ ఉండాలి అని చెప్తారు. ఈ విషయాన్ని అందరూ వింటారు. మరి ఆ రోజు హోమం కోసమని సమిధులు తీసుకురావాలి కదా, అడవి లోపలికి వెళ్తారు. చాలా దూరం వెళ్ళిన తర్వాత హఠాత్తుగా కొన్ని కేకలు వినిపించాయి. అందరూ పక్కకు తప్పుకోండి, దారి నుండి పక్కకు తప్పుకోండి, ఒక పెద్ద మదపుటేనుగు వచ్చేస్తుంది అని పదే పదే కేకలు వినిపించేసరికి ఒక్క శిష్యుడు మినహాయించి మిగిలిన వాళ్ళందరూ కూడా పారిపోయారు. ఈ ఒక్క శిష్యుడు మాత్రం మనసులో అనుకుంటున్నాడు, మదపుటేనుగు వచ్చినా నేను ఎందుకు భయపడాలి, ఆ ఏనుగులో కూడా భగవంతుడు ఉన్నాడు కదా, గురువుగారు ఇదే కదా చెప్పారు అని చక్కగా అక్కడే నిలబడ్డాడు. కళ్ళు మూసుకున్నాడు, చేతులు జోడించాడు. చేతులు జోడించి స్తవం స్తుతులు అన్నీ కూడా గానం చేయడం మొదలుపెట్టాడు. మావటివాడు దూరం నుంచి చూశాడు. చూసి ఇంకా గట్టిగా కేకలు పెడుతున్నాడు, తప్పుకో తప్పుకో. ఎంత కేకలు పెట్టినా సరే మన శిష్యుడు మాత్రం అక్కడి నుంచి కదలట్లేదు. మరి చివరికి ఆ ఏనుగు ఏం చేసింది? తన తొండంతో ఇతన్ని పట్టుకొని గిరగిర తిప్పి ఒక మూలకు విసిరేసింది. ఒంటి నిండా గాయాలతో స్పృహ తప్పి పడిపోయాడు ఆ శిష్యుడు.
సమాచారం అందగానే గురువుగారు కొంతమంది శిష్యులను వెంట పెట్టుకొని అక్కడికి వచ్చి ఆ శిష్యుని ఆశ్రమానికి తీసుకువెళ్ళిపోయారు. అతనికి మందులు అవి ఇచ్చి కొంత చికిత్స చేశారు. మరి నెమ్మదిగా శిష్యుడికి స్పృహ వచ్చింది. వచ్చిన తర్వాత ఆ శిష్యుల్లో ఒకరు ఇతను అడుగుతారు, చూడు, ఏనుగు వస్తుందని పదే పదే అంత కేకలు వినిపించాయి కదా, అయినా సరే నువ్వెందుకు కదలలేదు? అప్పుడు ఈ శిష్యుడు అంటాడు, గురువుగారు చెప్పారు కదా, భగవంతుడే అన్ని జీవుల్లో కూడా ఉన్నట్టు చెప్పారు కదా, మరి అందుకే ఏనుగులో కూడా భగవంతుడు ఉన్నాడు కదా అన్న ఉద్దేశంతో నేను అక్కడి నుంచి వెళ్ళిపోలేదు అన్నాడు. అప్పుడు గురువుగారు అంటారు, చూడు నాయనా, ఏనుగులో భగవంతుడు ఉన్నాడు, నువ్వు చెప్పింది నిజమే. అయితే మరి ఏనుగులో భగవంతుడు ఉన్నట్లే అక్కడ మావటివాడు చెప్తున్నాడు కదా, అక్కడి నుంచి తొలగిపోండి తొలగిపోండి అని, అక్కడి నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తున్నాడు కదా, మరి ఆ మావటివాడిలో కూడా భగవంతుడు ఉన్నాడా లేదా? నువ్వు ఏనుగులోనే భగవంతుడున్నాడని చూసినప్పుడు మావటివాడులో కూడా భగవంతుడున్నాడు. ఆ భగవంతుడు చెప్పిన మాటలు నువ్వెందుకు వినలేదు? ఆ భగవంతుడు కూడా హెచ్చరించాడు కదా అక్కడి నుంచి తప్పుకోమని, ఆ మాటలు నువ్వెందుకు విశ్వసించలేదు? మరి ఆ మాటలు కూడా వినాలి కదా అని అంటారన్నమాట. కాబట్టి ఈ కథను మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక విధంగా మనం అర్థం చేసుకున్నట్లయితే మన జీవితంలో మనస్సు ఎన్నో విధాలుగా మనకు చెప్తూ ఉంటుంది, నువ్వు ఇది చెయ్యు అది చెయ్యు అని. అయితే మావటివాడు అనే బుద్ధి మనల్ని ఎప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక్కడ మావటివాడు అంటే బయట నుంచి ఎవరో ఒకరు వచ్చి చెప్తారని కాదు. ఆ బుద్ధి హెచ్చరించినప్పుడు మనం జాగ్రత్తగా అది అర్థం చేసుకున్నట్లయితే మన జీవితంలో ఎంతో ఆనందంగా ఉండగలం. లేదు అంటే అన్నీ మనసు చెప్పినట్లుగానే మనం విన్నట్లయితే చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఇది ఒక విధంగా అర్థం చేసుకోవచ్చు. మరో విధంగా మనం చెప్పాలి అంటే రామకృష్ణ పరమహంస సమగ్ర జీవిత చరిత్ర స్వామి శారదానందజీ మహారాజ్ వారు రాశారు. ఆ పుస్తకంలో చూసినట్లయితే స్వామి వివేకానంద ఒక సందర్భంలో మిగిలిన వారితో అంటారు, రామకృష్ణ పరమహంస వారు చెప్పిన ఒక్కొక్క కథ నుండి కొన్ని గ్రంథాలు రాయొచ్చు అంటారు. అప్పుడు వారు అడుగుతారు, అంత డీప్ మీనింగ్ ఉంటుందా అని ఆశ్చర్యపోతారు. అప్పుడు స్వామి వివేకానంద, సరే ఉదాహరణగా నేను ఒకటి చెప్తున్నాను వినండి అని ఇప్పుడే మనం చెప్పుకున్న కథను చెప్తారన్నమాట, ఏనుగు మావటివాడు. ఈ కథను చెప్తూ ఈ కథను చాలాసేపు, కొన్ని గంటల సేపు వివరణ ఇచ్చారన్నమాట, దీంట్లో ఉన్న అర్థాన్ని.
వివరణిస్తూ ఒక ముఖ్యమైన విషయం స్వామి వివేకానంద చెప్పింది ఏంటంటే, ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది సెల్ఫ్ ఎఫర్ట్ గురించి, స్వయం కృషి గురించి. చాలామంది భక్తులు చేసే పొరపాటు ఇదే మాట. అంతా భగవంతుని కృపతోనే అవుతుంది, నాకు భగవంతుని పైన భక్తి ఉంది అనుకొని స్వయం కృషిని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇక్కడ భక్తుల జీవితంలో, సాధకుల జీవితంలో స్వయం కృషి అంటే ఏంటంటే మనం సాధన చేయడం. ఒకవైపు మనం సాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. సాధన ఎక్కువ చేస్తున్నట్లయితే భగవంతుని కృప, భగవంతుని యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా మనపైకి వస్తాయి. మనం ఏమీ చేయకుండా అంతా భగవంతుడే చూసుకుంటాడు అంటే మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందలేం. భగవంతుని యొక్క కృప ఎల్లవేళలా మనపై ఉన్నప్పటికీ కూడా ఆ సాధన చేసినప్పుడే ఆ కృపను, ఆశీర్వాదాలని మనం స్వీకరించే శక్తి మనకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక పాయింట్ రావచ్చు, ఈ కథకి స్వయం కృషికి ఏ విధంగా సంబంధం అవుతుంది? మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఇప్పుడు ఆ శిష్యుడికి పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ కూడా అక్కడి నుంచి కదలలేదు. అంటే అక్కడి నుంచి పారిపోవడం అన్నదే అక్కడ స్వయం కృషి. అంతా భగవంతుడే కదా, అందరిలోని భగవంతుడు ఉన్నాడే కదా, కాబట్టి ఆ భగవంతుడే నన్ను రక్షిస్తాడు అని ఒకవైపు నుంచి హెచ్చరిస్తున్నా వినకుండా అక్కడే నిలబడ్డాడు, ప్రమాదంలో పడ్డాడు. అతను ఆ స్పాట్లో చేయాల్సిన స్వయం కృషి ఏంటి? ఆ హెచ్చరిక విన్న వెంటనే అక్కడి నుంచి పారిపోవాలి. అదే అతను చేయాల్సిన స్వయం కృషి. అదేవిధంగా మన జీవితంలో కూడా నాకు భగవంతుని పైన భక్తి ఉంది అని భగవంతుడే చూసుకుంటాడు అని మనం ఏమీ చేయకుండా కూర్చోవడం కాకుండా రామకృష్ణుల వారు చెప్పిన సందేశాల్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని మనం సాధన చేస్తూ ఉండాలి. ఆ నాలుగు యోగాల్ని సమన్వయం చేయడమే సాధన. వ్యాకులతతో, తీవ్రమైన ప్రేమతో భగవంతుణ్ణి ప్రార్థించడమే సాధన. ఇవన్నీ చేసినట్లయితే అప్పుడు తప్పకుండా మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందగలం. కాబట్టి మనం కూడా గుర్తుంచుకోవాలి, రామకృష్ణుల వారు ఇటువంటి కథలు చెప్తున్నప్పుడు వాటిని కథల రూపంలోనే మనం తీసుకోవడం కాకుండా వాటిని ఇంకా మనం డీప్గా ఆలోచించే ప్రయత్నం చేస్తే, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచి మంచి మీనింగ్ అది కూడా వస్తూ ఉంటుందన్నమాట. మన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. మరికొన్ని విషయాలు మరలా చెప్పుకుందాం. అందరికీ నమస్కారం.